అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ కోరిక ఏదైనా త్వరగా తీరిపోవాలి అని అనుకుంటే 5 రోజులు 5 సార్లు ఈ శక్తివంతమైన మాటని చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా మీరు కోరింది ఏదైనా కూడా మీ చేతిలో వచ్చి పడుతుంది అనమాట. అంత శక్తివంతమైన మాట ఇది, మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి. దీనికి మీరు ఎలాంటి నియమాలు కూడా పాటించాల్సిన అవసరం లేదు. పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు చెప్పుకోవచ్చు, నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా మీరు ఏదైనా ఊరు వెళ్ళున్నారో అనుకున్నప్పుడు పూజ చేయలేము కుదరదు అనుకున్న వాళ్ళు కూడా చెప్పుకోవచ్చు. అలానే పూజ చేసి చెప్పుకోకూడదా అంటే అలా ఏం కాదండి, పూజ చేసి కూడా చెప్పుకోవచ్చు. నేను పూజ చేయలేని వారి గురించి చెప్తున్నాను. అంటే కొంతమంది హాస్టల్స్లో ఉంటారు, ఇలా పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు ఇట్లా ఎన్నెన్నో డౌట్స్ అనేవి ఉంటాయి కదా. అలా ఎలాంటి నియమాలు లేకుండా మీకు మీరు కోరింది కోరికలు తీర్చి ఒక శక్తివంతమైన మాటను మీతో ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ ఒక్క మాటని చెప్పుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నమ్మకంతో చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు కోరింది ఏదైనా కూడా మీ చేతిలో వచ్చి పడుతుంది అనమాట. అది ఏదైనా కానివచ్చు, ధనమా, లేదంటే మీరు కోరుకున్న వ్యక్తితో వివాహమా, లేదా సంతానం కోసమైనా, ఇక లేదు అంటే మీ అప్పులు తీరడానికా, ఇల్లు కొనడానికా, శత్రువుల సమస్యల, ఇలా ఏదైనా కానీ మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే జరగాలి అని అనుకుంటున్నారో అది జరిపించే తీరే ఒక శక్తివంతమైన మాట అన్నమాట ఇది. వీలైనంత వరకు చెప్పుకోండి, సారీ ఫ్రెండ్స్, వీలైనంత వరకు రాసుకోండి, కుదరకపోతే చెప్పుకోండి. ఎందుకు అంటే ఏదైనా కూడా ప్రాక్టీస్ చేస్తేనే కదండి మన బ్రెయిన్లో సేవ్ అవుతుంది. కాబట్టి ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటూ ఉంటారు కదా, అలానే మనం ఎంత రాస్తే అంత మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇక కుదరదు అని అనుకుంటే అందరికీ కుదరాలని రూల్ లేదు కాబట్టి చెప్పుకునే వాళ్ళు చెప్పుకోవచ్చు, కానీ రాస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుందని నా ఒపీనియన్ అనమాట. అలా చేసి చూడండి. మీరు రాయడానికి ఒక రెడ్ కలర్ పెన్ కానీ గ్రీన్ కలర్ పెన్ కానీ యూస్ చేసి రాసుకోండి. అమ్మవారి మంత్రాల కోసం అని చెప్పి ఒక బుక్ అనేది పెట్టి ఉంటారు, అందులోనే రాసుకోండి. లేదంటే ఒక పేపర్ తీసుకొని, లేదంటే ఒక 5 పేజెస్ 6 పేజెస్ పేపర్లు ఉంటాయి కదండి, పేపర్లు తీసుకొని పిన్ చేసేసి అందులో మీరు రాసుకోవచ్చు అన్నమాట. ఈ మాటని ఇబ్బంది ఏం లేదండి. మీకున్న పనులన్నీ సవ్యంగా జరిపించే ఒక మంత్రం, ఒక మాట అన్నమాట ఇది, మంత్రం కాదు. ఈ మాటని మీరు మనస్ఫూర్తిగా చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మంచిగా జరుగుతుంది. మరి ఇది ఏ టైంలో చెప్పుకోవాలి అని అంటే ఈ టైం ఏం లేదండి, ఎప్పుడైనా కానీ మీరు పొద్దున లేచే పొద్దున, లేదంటే మధ్యాహ్నము, ఆఫీస్ టైమింగ్స్లో ఉంటే ఆఫీస్లో, లేదు అంటే నైట్ టైమింగ్స్లో అయినా కానీ నైట్ షిఫ్ట్లో ఉన్నప్పుడు రాసుకోవచ్చు, చెప్పుకోవచ్చు. ఇలా ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. ఇదే టైం అని లేదు. వీలైతే మాత్రం ఖచ్చితంగా మీరు ఏం చేస్తూ అంటారంటే హోరా సమయాల్లో చెప్పుకోవడానికి ట్రై చేయండి వీలైతేనండి. లేదు అంటే ఇంకెప్పుడైనా కూడా రాసుకోవచ్చు. పొద్దున 6 నుంచి 7, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటలు, రాత్రి 8 నుంచి 9 గంటలు, ఈ సమయాల్లో రాసినట్లయితే మీకు ఖచ్చితంగా రెట్టింపు ఫలితం అనేది ఉంటుందన్నమాట. మరి ఆ ఒక్క మాట ఏంటి, మీ కోరికలను తీర్చే ఆ శక్తివంతమైన మాట ఏంటి అంటే, సర్వకార్య సాధకం తదాస్తు, సర్వకార్య సాధకం తదాస్తు, సర్వకార్య సాధకం తదాస్తు, సర్వకార్య సాధకం తదాస్తు, సర్వకార్య సాధకం తదాస్తు అనే ఈ ఒక్క మాటని మీరు 5 సార్లు 5 రోజులు వరుసగా చెప్పుకోండి, చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఇక మీరు పాటించాల్సిన నియమం ఏంటి అంటే, ఫస్ట్ రోజు అంటే ఈ రోజు పొద్దున్నే చెప్పుకున్నారంటే వరుసగా 5 రోజులు పొద్దున్నే చెప్పుకోండి. మధ్యాహ్నం చెప్పుకుంటే మధ్యాహ్నం, సాయంత్రం చెప్పుకుంటే సాయంత్రం, నైట్ చెప్పుకుంటే నైట్, ఇట్లా ఈ ఫస్ట్ రోజు ఎలా అయితే స్టార్ట్ చేస్తారో అలా చెప్పుకొని చూడండి, చాలా మంచిగా అయితే ఉంటుందన్నమాట. మరి ఇది ఏ రోజు స్టార్ట్ చేయాలని ఏం లేదండి, మీకు ఈరోజు వీలైతే ఈ రోజు నుంచి స్టార్ట్ చేసుకుంటే చాలా మంచిది. ఎలాంటి నియమాలు కూడా లేవు కాబట్టి మనం ఏం ప్రాబ్లం లేదు, అస్సలు భయపడిన అవసరం లేదనమాట. నిశ్చింతగా చెప్పేసుకోవచ్చు, ఎలాంటి సందేహాలు లేకుండా, మీరు ఎలాంటి డౌట్స్ పెట్టుకోకుండా భక్తి శ్రద్ధలతో ఒక్కసారిగా అమ్మవారిని మనసులో తలుచుకుని ఈ ఒక్క మాటని చెప్పుకోండి. మీ కార్యం ఏదైనా కానీ ఆ తదాస్తు దేవతలు varahi అమ్మవారి ఆశీర్వాదంతో ఖచ్చితంగా మీకు కార్యంలో విజయం అనేది వస్తుందన్నమాట. అంత శక్తివంతమైన మాట ఇది, సర్వకార్య సాధకం తదాస్తు. కాబట్టి నమ్మకంతో చెప్పుకొని చూడండి, తప్పకుండా మీకు మంచిగా అయితే ఉంటుందన్నమాట. ఇక చూశారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.